నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పులి సంచారంపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. తొర్రేడులో పెద్ద పులి సంచారం నేపథ్యంలో ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అటవీశాఖ అధికారులు ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాతేరు, తొర్రేడు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారన్నారు. అటుగా రాకపోకలు సాగించవద్దని సూచించారన్నారు. పులి ఎక్కడి నుంచి సంచరించిందో అదే మార్గంలో తిరిగి అడవిలోకి వెళ్లే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారుల సూచనలను ప్రజలు ఖచ్చితంగా పాటించాలని తెలిపారు. పులి సంచారంపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పిల్లలను బయటకు పంపవద్దని, అటవీశాఖ అధికారుల సూచనలను తప్పక పాటించాలన్నారు. పశువులను పొలాల్లో కాకుండా ఇళ్ల వద్దే ఉంచుకోవాలన్నారు. రాత్రిపూట ఎక్కువ కాంతినిచ్చే దీపాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. పోలీసులు గస్తీ నిర్వహించేలా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో RUDA chairman Boddu Venkataramana Chowdary, D R O Prasannalatha తదితరులు పాల్గొన్నారు.
ఈ టైగర్ అనేది మన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్లో కన్నాపురం రేంజ్ పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్నాయి. అక్కడ కూడా దానికి ఇరిటేట్ చేయటం వల్ల అక్కడ కూడా రెండు మూడు క్యాటిల్ని రోజు కిల్ చేసేది. సో ఆ ప్రాంతం నుంచి అటు గుట్టల మీద అటు వెళ్ళిపోతుంది అని అనుకున్నాము. కానీ అనుకోకుండా ఇది గోదావరిని మొన్న నిన్న ఈవినింగ్ అది క్రాస్ చేసి ఇటు మన నిన్న కొండేపూడిలో నిన్న ఈవినింగ్ దాని మూమెంట్ కనిపించింది. ఇవాళ మార్నింగ్ ఈ ఊరిలో కనిపించింది. సో ప్రజలకు మరొకసారి విజ్ఞప్తి ఏంటంటే దీని మూమెంట్ ఈవినింగ్ అవర్స్లో, డార్క్ అవర్స్లో కనిపిస్తూ ఉంటుంది కాబట్టి సాయంత్రం ఆరు దాటిన తర్వాత వ్యవసాయ పనులు వెళ్ళే వాళ్ళు క్యాటిల్ని కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి.
ఈరోజు ఒక మగ పెద్ద పులి, మూడు సంవత్సరాల వయసు పెద్ద పులి ఈ ప్రాంతానికి వచ్చింది. రైతుకు సంబంధించిన మూడు పశువుల్ని దెబ్బతీసింది. ఒక పశువుని తీసుకెళ్లి ఆహారంగా తింది, రెండు పశువుని ఇక్కడే వదిలేసినాయి. వాళ్ళ అనుకోకుండా బయట నిన్నటి వరకు పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగిన పెద్ద పులి ఎలా వచ్చిందని ఎంక్వైరీ చేస్తున్నారు. అధికారులంతా కూడా సన్నద్ధమయ్యారు. ఈ తోటలోని మొక్కజొన్న తోటలోకి వెళ్ళినట్టుగా భావిస్తా ఉన్నారు. ఇక్కడ రైతుకి నష్టం జరిగిందని కూడా భర్తీ చేయడం కోసం అధికారులు సన్నద్ధమయ్యారు. వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి దాని జాడ తెలిసేంత వరకు కూడా ఎవరు కూడా పొలాల్లో కానీ ఆ పశువులు పాక నుంచి పశువులు కూడా దూరంగా ఉంటుందని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. రెవెన్యూ అధికారులు, ఫారెస్ట్ అధికారులు, పోలీసు అధికారులు అందరూ కూడా ఇక్కడ సన్నద్ధమై వచ్చారు. వీలైనంత వరకు దాన్ని పట్టుకోవడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. లేక ఏ ప్రాంతానికైనా వెళ్తుందో ట్రాక్ చేయడం కోసం దానికి బోన్లు కూడా సిద్ధం చేశారు అధికారులంతా కూడా. ఒకటి, రైతుకు న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. అందరికి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం, అత్యుత్సాహంగా వెళ్ళి పొలాల్లోకి వెళ్ళొద్దు. ఈ చుట్టుపక్కల వారంతా దాని జాడలు తెలిసేటంత వరకు, దాని మార్గం తెలిసేటంత వరకు కూడా వెళ్ళొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. అధికారులు కూడా త్వరగా దాన్ని పట్టుకోవటమో లేక అడవి అటవీ ప్రాంతానికి తరలి వెళ్ళేలాగా చేయటంలో వారి కృషి విజయవంతం కావాలని మనం కోరుకున్నాం.
సార్, పులితో కూడా పిల్ల కూడా ఉందని అంటున్నారు.
లేదండి, లేదు, ఒకటే పులి. ఇప్పుడు అడుగు జాడలు కూడా కనిపెట్టారు. పిల్లలు మగపిల్ల, అది కూడా దాని వయసును బట్టి నిర్ధారణ ఉంది. ఆ పాదాలను బట్టి గుర్తిస్తారు అధికారులు. రెండు మూడు రోజులు చిన్నకొండపూడి ఆ ప్రాంతం నుంచి కూడా ఎలా ఉందో కూడా తనిఖీ చేసుకుంటూ వచ్చారు. ఆ ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చింది. మన ప్రాంతంలోనే మండలంలో జరుగుతుంది, సీతానగరం మండలం, రూరల్ మండలంలో జరుగుతుంది. ఇటు కాతేరు వరకును అటు అవతల పక్క గాడాల వైపు కూడా జాగ్రత్తగా దృష్టి సారించి దీని ప్రయాణాన్ని గమనంలో తీసుకోవాలి. ముఖ్యంగా సీతానగరం మండలం, రూరల్ మండలం ప్రజలకు కూడా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి జాగ్రత్తలు తీసుకుని పొలాల్లోకి వెళ్ళే వాళ్ళు కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించి వెళ్ళండి. కొద్దిగా దాని సంగతి తెలిసేదాకా విజ్ఞప్తి చేస్తున్నాం.